హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి చాలామంది ఆస్పిరెంట్స్ సార్ టెట్కు చాలా తక్కువ రోజుల సమయం ఉంది కదా, మనం ఏ విధంగా సిలబస్ కంప్లీట్ చేయాలి, మరి ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, ఎలా వేసుకుంటే తొందరగా మనం సిలబస్ కంప్లీట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, తర్వాత రివిజన్ చేయడానికి కూడా ఎక్కువ సమయం ఉంటుంది అనేటువంటి క్వశ్చన్ చాలామంది రైజ్ చేస్తున్నారు. మరి ఈ వీడియోలో మనము 35 డేస్లో సిలబస్ ఏ విధంగా కంప్లీట్ చేయాలి, మరి ప్లానింగ్ ఏ విధంగా వేసుకోవాలి, డైలీ ఏ ఏ సబ్జెక్ట్స్ చదవాలి అనేది మీకు క్లియర్గా వీడియో చెప్పాము. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానలే టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి షెడ్యూల్ డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మనము SGT TET పరంగా ఎగ్జామ్స్ పరంగా కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. 25th అనగా 2 డేస్ బ్యాక్ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఈ బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజు కూడా తీసుకుంటున్నాము. ఇన్ కేస్ మీరు ఎప్పుడు జాయిన్ అయినా కానివ్వండి, ప్రీవియస్ డే 1 డే 2 షెడ్యూల్స్ కూడా మీకు సెండ్ చేస్తాం. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలము 500 రూపీస్కి మాత్రమే ఇచ్చాము. కంప్లీట్గా టెట్ సిలబస్ బేస్ చేసుకొని, టెట్ కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని 35 to 40 days కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. కేవలం 500 రూపీస్ మాత్రమే. మరి విల్లింగ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి నా నెంబర్ సేవ్ చేసుకోండి. MVR Nandyala 8341949272, 8341949272. మరి నా వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. TET exams purpose or simply exams purpose అని మెసేజ్ చేసినా చాలు అనమాట. ఇన్ కేస్ మీకు క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే, క్లాసెస్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 1200 రూపీస్ ఫ్రెండ్స్. మరి క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే 1200 రూపీస్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మీకు క్లాసెస్ వస్తాయి, ఎగ్జామ్స్ వస్తాయి, రివిజన్ టెస్ట్లు వస్తాయి. ఇన్ కేస్ మీకు ఓన్లీ మ్యాథ్స్ కావాలి, క్లాసెస్ ఎగ్జామ్స్ అనుకోండి, 400 రూపీస్ తీసుకుంటున్నాము. ఓన్లీ మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ మ్యాథ్స్ కావాలి అనుకుంటే 400 ఓన్లీ మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాసెస్ ఎగ్జామ్స్ రివిజన్ టెస్ట్లు కావాలి అనుకుంటే 1200 పర్పస్ అని మెసేజ్ చేయండి, 1200 రూపీస్. మీకు టెట్ కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని ఓన్లీ ఎగ్జామ్స్ చాలు అనుకుంటే 500 రూపీస్ ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైంపాస్ మెసేజ్ చేయొద్దు. జాయిన్ కావాలా వద్దా మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే మెసేజ్ చేయండి. మళ్ళీ లేట్ చేయకుండా అసలు ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి నేను క్లియర్గా చెప్పాను చూడండి. ఎలా వేసుకోవాలి ప్లానింగ్ అనేది. డైలీ 4 సబ్జెక్ట్స్ ప్లానింగ్ వేసుకోండి. నేను కొన్ని షాంపిల్స్ ఇచ్చాను. ఆ విధంగా మీరు 30 to 35 days కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత మీకు అనుగుణంగా December 10th నుంచి కదా ఎగ్జామ్స్, తర్వాత మీ ఎగ్జామ్ డేట్స్ కొంచెం తర్వాత డేట్స్ కొంచెం టైం ఉందనుకోండి, మీకు రివిజన్ చేసుకోవడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం అయితే ఉంటుంది. ఇలా డైలీ 4 సబ్జెక్ట్స్ చేసుకోండి. ఫస్ట్ నేనైతే మీ ఇష్టం, మీకు ఏ సబ్జెక్ట్ అయితే కష్టము ఏ సబ్జెక్ట్ అయితే ఈజీ దాన్ని బేస్ చేసుకుని వేసుకోండి. సో ఇక్కడ మీకు నేనైతే ఫస్ట్ మ్యాథ్స్, సైకాలజీ, తెలుగు ఇచ్చాను. ఎందుకు ఇవి ఇచ్చానంటే ఇవి మేజర్ సబ్జెక్ట్స్, సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు.
చాలా వరకు పాసిబిలిటీ ఉన్న తక్కువ సమయంలో ఈ సిలబస్ని కంప్లీట్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేంటి ఈ 3 సబ్జెక్ట్స్ అయినా మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే ఉంటాయి ఫ్రెండ్స్. తర్వాత మీకు ఇంగ్లీష్ యాడ్ అవుద్ది, తర్వాత ఈవీఎస్ సైన్స్ సోషల్ యాడ్ అవుద్ది, తర్వాత ట్రై మెథడ్స్ కూడా యాడ్ అవుద్ది అనమాట. సో అన్ని సబ్జెక్ట్స్ ఒకే రోజు చదవలేం కాబట్టి డైలీ ఇలా 4 సబ్జెక్ట్స్ పరంగా అంటే తెలుగు వ్యాకరణ భాషాంశాలతో పాటు తెలుగు మెథడ్స్ కూడా ఒకే రోజు వేసుకోండి అనమాట. తెలుగు మెథడ్స్లో 6 టాపిక్సే కాబట్టి 6 డేస్ కల్లా తెలుగు మెథడ్స్ అయిపోద్ది. సో భాషాంశాలు వ్యాకరణాంశాలు ఒక 10 to 15 days మీకు క్లియర్గా షెడ్యూల్ ఇచ్చాను. ఈ షెడ్యూల్ ప్రకారం ఫాలో అయితే 30 to 35 days కల్లా టెట్కు సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ అయితే మీరు క్లోజ్ చేసుకోవచ్చు. ఇది డే 1 షెడ్యూల్, అంటే యాక్చువల్గా మనం 25th conduct చేసినటువంటి షెడ్యూల్ అనమాట. ఇలా మీకు తెలుగు ఛందస్సు ఇచ్చాము, మెథడ్స్ ఇచ్చాము. మన ప్రాసెస్ అయితే ఇలా ఎగ్జామ్స్ ఉంటాయి అనమాట. డే 1 ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇలా ఎగ్జామ్స్ ఉంటాయి. సింప్లీ అంటే ఏ టాపిక్ ఆ టాపిక్, ఏ లెసన్ ఆ లెసన్ అనమాట. సింప్లీ ఆ లింక్ పైన క్లిక్ చేశారు అనుకోండి, మనం ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వాళ్ళకి ఒక గ్రూప్లో యాక్టివేట్ చేసి వాళ్ళకంటే ఒక ఐడి నెంబర్ ఇస్తాము. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే పాస్కోడ్ అడుగుతుంది. మేము ఇచ్చిన పాస్కోడ్ ఎంటర్ చేశారనుకోండి, క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుతుందన్నమాట. మీరు ఎగ్జామ్ రాసి లాస్ట్న సబ్మిట్ చేయగానే మీరు ఎన్ని స్కోర్ చేశారు, ఎన్ని కరెక్ట్ చేశారు, ఎంత తప్పు, ఏ తప్పులు చేశారు, తప్పు చేసిన దాని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి, అవంతా మీ ప్రోగ్రెస్ మొత్తం అక్కడే చూపిస్తుంది అనమాట. ఒక రెస్పాన్స్ షీట్ లాగా అనమాట. నెక్స్ట్ డే 2 షెడ్యూల్ ఇలా వేసుకోండి. చూడండి క్లియర్గా మీకు ఒక ఐడియా కోసం అనమాట. సైకాలజీలో కొంచెం సిలబస్ చేంజ్ అయింది ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సైకాలజీలో కొంచెం సిలబస్ చేంజ్ అయింది. దానికి అనుగుణంగా ఏమేమి చేంజ్ అయింది అనేది మీకు రేపు వీడియో క్లియర్గా అప్లోడ్ చేస్తా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు సిలబస్ చేంజ్ అయినటువంటి సిలబస్కి అనుగుణంగా కూడా మనం ఇదే 500 రూపీస్ మీరు ఏ కోర్స్ తీసుకుంటారో ఆ కోర్సులో సిలబస్ చేంజ్ అయింది కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా డే 2 షెడ్యూల్ అనమాట. ఇది మన ఎగ్జామ్స్ అయితే ఇలా ఉంటాయి చూడండి, డే 2 షెడ్యూల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనమాట. నెక్స్ట్ డే 3 షెడ్యూల్ ఇలా వేసుకోండి. చూడండి, డే 2 3 5th class 1 to 5 lessons వేసుకోండి చాలు. చోమ్స్కి కార్ల్ రోజర్స్ చేసుకోండి, ప్రకృతి వికృతులు పర్యాయపదాలు వేసుకోండి, తెలుగు మెథడ్స్లో బోధనా పద్ధతులు. ఇలా డే 3 షెడ్యూల్ వేసుకోండి. మీకు ఒక స్పష్టత ఏర్పడుతుంది ఎంతవరకు సిలబస్ కంప్లీట్ చేశాము. మ్యాథ్స్, సైకాలజీ, తెలుగు కంప్లీట్ చేస్తే మీకు 30 30 30 90 మార్క్స్ ఇక్కడే స్కోర్ చేసుకోవచ్చు అనమాట. 90కి 85 పక్కాగా టార్గెట్ చేసుకోవాలి. ఈ షెడ్యూల్ మీకు 20 to 20 days కల్లా ఈ సబ్జెక్ట్స్ అన్నీ అయిపోతాయి. ఓకేనా. తర్వాత ఇంకా English, try methods, EVS, science, social అవి మధ్యలోనే యాడ్ అవుతాయి అనమాట. సో వాటిని బేస్ చేసుకుని తర్వాత ఒక 15 డేస్ మొత్తం మీద 35 డేస్ కల్లా మీకు సిలబస్ కంప్లీట్ చేసి, ఇంకా మీకు టైం ఉందనుకోండి ఇక్కడే మీరు ఈవీఎస్ యాడ్ చేసుకోండి. నేను మధ్య మధ్యలో అయితే ఈవీఎస్ కూడా యాడ్ చేశాను అనమాట. EVS 3rd, 4th, 5th add చేసుకోండి. ఇంకా తర్వాత 6th నుంచి 6th, 7th, 8th science, social అలా వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు టైం సేవ్ అవుతుంది అనమాట. అంటే వీటిలోనే మధ్యలో ఇప్పుడు తెలుగు మెథడ్స్ ఉంది, 6 డేస్ కల్లా కంప్లీట్ అయిపోతుంది కదా. ఆ 6 డేస్ అయిపోయిన తర్వాత ఇంకా తెలుగు మెథడ్స్ ప్లేస్లో ఏమి యాడ్ చేసుకోవాలంటే మీరు ఈవీఎస్ యాడ్ చేసుకోవాలి. 3rd EVS, 4th EVS, 5th EVS add చేసుకోవాలి. అక్కడికి మొత్తం మీద 10 డేస్కి ప్లానింగ్ అనమాట. 10 డేస్కి ఓవరాల్గా మ్యాథ్స్ అయిపోద్ది, తెలుగు పరంగా 90% అయిపోద్ది. అదేవిధంగా మీకు ఈవీఎస్, సైన్స్, ఈవీఎస్ పరంగా కూడా అయిపోద్ది. అంటే ఒక ప్రణాళిక ఉంటే మీరు పాసిబిలిటీ ఉన్నంత వరకు త్వరగా షెడ్యూల్స్ కంప్లీట్ చేసుకోవడానికి ఒక అవకాశం అయితే ఉంటుంది. మన ఎగ్జామ్స్ లింక్స్ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఏ టాపిక్ ఆ టాపిక్ ఉన్నాయి కాబట్టి క్లాస్ వినడము, ఎగ్జామ్ రాసుకోవడం, లేదా మీరు ప్రిపేర్ కావడము, ఎగ్జామ్ రాసుకోవడం. ఎగ్జామ్ రాసినప్పుడు ఎక్కడ తప్పులు చేస్తున్నారు, తప్పు చేసిన వాటిని ఎలా సెర్చ్ చేసుకోవాలి, కొన్ని తెలిసి తప్పులు చేసినప్పుడు నెక్స్ట్ అలా చేయకుండా ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఇవన్నీ మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. సో 500 రూపీస్ నాకు తెలిసి ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులను బేస్ చేసుకొని 500 రూపీస్ పెద్ద అమౌంట్ అయితే కాదు. మీకు ఇన్ కేస్ ఎగ్జామ్స్ రాయాలి, నేను సక్సెస్ కావాలి, ఎగ్జామ్స్ రాస్తే నేను చేసేటువంటి మిస్టేక్స్ ఏంటో తెలుస్తుంది, నేను ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు గ్రిప్ సాధించానో తెలుస్తుంది. ఎగ్జామ్స్ కూడా చాలా హై స్టాండర్డ్లో ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? మీ ప్రిపరేషన్ మొత్తం DSC కూడా యూజ్ అవుతుందన్నమాట. DSC కూడా 100% అయితే యూజ్ అవుతుంది. సో ఇలా మీరు మొత్తం ఒక 35 డేస్ వరకు ప్లానింగ్ వేసుకోండి, సరిపోతుంది, పక్కాగా సక్సెస్ అవుతుంది. చూడండి, నేను క్లియర్గా ఒక షాంపిల్ ఇచ్చాను కదా, మీకు అర్థమై ఉంటుంది ఏ విధంగా ప్లాన్ వేసుకోవాలి. సో ఇక్కడ మనకు మెథడ్స్లో 6 టాపిక్స్ ఉన్నాయి. అది day 1, day 2, day 3, day 4, day 5, day 6 కల్లా అయిపోతుంది కంటిన్యూషన్ వేసుకుంటే. డే 7 ఏం వేసుకోవాలి, ఫస్ట్ 3 జరుగుతూనే ఉంటాయి, ఓకేనా? ఈవీఎస్ థర్డ్ ఈవీఎస్ వేసుకోండి, ఓకేనా? డే 7, డే 8 ఫోర్త్ ఈవీఎస్ వేసుకోండి. డే 9th fifth EVS ఒకవేళ ఎక్కువ ఉందంటే సెమిస్టర్ 1 వేసుకోండి. డే 10th fifth EVS semester 2 వేసుకోండి. అలా వేసుకుంటే మీకు ఇన్ టైంలో ఆ రోజు సిలబస్ అనేది మనకు కనిపిస్తుంది కాబట్టి ఈ సిలబస్ నేను ఈరోజు కంప్లీట్ చేయాలి అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తారు కాబట్టి మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అయితే 100% అయితే మెరుగుపరచుకోవచ్చు. సో మీకు ప్లానింగ్ అర్థమై ఉంటుంది కదా, ఈ విధంగా ప్లాన్ వేసుకోండి. 35 days to 45 days కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత మీ ఎగ్జామ్ డేట్ బేస్ చేసుకుని ఈజీగా 5 to 10 days మీకు రివిజన్ చేసుకోవడానికి కూడా సమయం అయితే ఉంటుంది. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు, ప్లానింగ్ వేసుకొని ఓన్గా అయినా ప్రిపేర్ అవ్వండి. ఓన్గా అయినా ప్రిపేర్ అవ్వండి, జాయిన్ అవ్వండి అని చెప్పడంలా. మీరు ఒకవేళ ఇదే ప్లానింగ్ కాదు, నేను ఫస్ట్ ఇంగ్లీషు మెథడ్స్ అవి వేసుకుంటాను, వేసుకోండి, నో ప్రాబ్లం. బట్ ఒక ప్రణాళిక ప్రకారం వేసుకుంటే మీకు థర్డ్ మ్యాథ్స్ బాగా వచ్చు అనుకోండి, ఒకే రోజు థర్డ్ ఫోర్త్ వేసుకోండి, no problem. Third fourth fifth ఒకే రోజే వేసుకోండి, ఓకేనా? తెలుగు బాగా వచ్చు వ్యాకరణాంశాలు అన్నీ అనుకోండి, వాక్యాలు, ఛందస్సు, అలంకారాలు 3 కలిపి ఒకే రోజు వేసుకోండి, నో ప్రాబ్లం. అంటే మీ యొక్క ప్రిపరేషన్ స్టాండర్డ్స్ డెవలప్ చేసుకోవాలి అంటే మీరు ఎలా షెడ్యూల్ వేసుకుంటే ఆ ప్రిపరేషన్ స్టాండర్డ్స్లో మీరు ముందడుగు వేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి జాయిన్ కావాలి అంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి, 8341949272. సో పే చేసి స్క్రీన్ షాట్ పంపి వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. సో తర్వాత మీకు ప్రీవియస్ లింక్స్తో పాటు ఈ రోజు లింక్స్ కూడా పంపిస్తా. ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మ్యాథ్స్ క్లాసెస్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 400 రూపీస్ మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. టెట్ కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని క్లాసెస్ ఎగ్జామ్స్ కావాలి అంటే 1200 రూపీస్ 1200 పర్పస్ అని మెసేజ్ చేయండి. Once again wish you all the best. Thank you.